మదనపల్లి స్వాగతం నమస్కారం ఈవేళ ఎంపీ ఆయన మూడు పర్యాయాలు పార్లమెంట్ సభ్యునిగా మీ అందరికీ అందరికీ దేశ ప్రజానికానికి సుపరిచితుడు వ్యక్తి నిన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాజీ మంత్రివరిలో ప్రెస్ మీట్ పెడుతూ నా కుమారుడు చాలా అమాయకుడు అతన్ని నిర్దాక్షిణంగా కుట్రపూరితంగా అరెస్ట్ చేశారని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది నేను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సూటిగా తెలుగు ప్రజానికం తరఫున ఒకటే చెప్తూ ఉన్నా అయ్యా మీరు నమ్మినటువంటి అయ్యప్ప స్వామి సాక్షిగా మనస్ఫూర్తిగా ప్రమాణం చేసి చెప్పండి రండి శబరిమలో వెళ్దాం అక్కడ కేరళ ప్రభుత్వం తరఫున ప్రమాణానికి అనుమతులు మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫున తీసుకుంటాం మీరు చెప్పండి ఒకటే చెప్పండి మద్యం కుణం కుంభకోణంతో సాక్షాత్తు అయ్యప్ప స్వామి మీరు నమ్మే మీ మీ కుటుంబ ఇలవేలు పైనటువంటి అయ్యప్ప స్వామి మీద ప్రమాణం చేసి చెప్తాను అని చెప్పి ఒకటే సూటిగా అడుగుతా ఉండ ఏదో అప్పుడెప్పుడో ఏదో ఎయిర్పోర్ట్లో ఏదో జరిగితే కేసు పెట్టేశారు నిన్న ఏదో ఏం సంబంధం లేని దాంట్లో ఆయన చెప్పడం జరిగింది ఇవాళ ఇందాక కూడా ఆర్చ వెంకటేశ్వర గారు చెప్పారు అనేక సాక్ష్యాలతో గూగుల్ చెకప్తో ఈ ఈ ప్రపంచంలో ఐ టెక్నాలజీని ఉపయోగించి దీని అంతా కూడా సిట్ అధికారులు పూర్తి సమాచారాన్ని సేకరించి దాని తర్వాతనే అరెస్ట్ చేయడం జరిగింది అంతెందుకో ఇప్పుడు ఎక్కడైనా భిక్షుగాలు కూడా గుళ్ళు దగ్గర నాకు కూడా తెలియదు ఆ టెక్నాలజీ వాడుతూ ఉంటే వాళ్ళకి పోయి మనం చేతితో కూడా డబ్బులు ఇవ్వడం అవసరం లే స్కానర్ చేసి ఫోన్పే ఫోన్పే అని దాని ద్వారా వేస్తే వాళ్ళకు అమౌంట్ చేరుతా ఉంది ఇవాళ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా లిక్కర్ షాపుల్లో ఒక ఫోన్పే వ్యుత్వానికి లేకుండా వైఎస్ఆర్ పార్టీ అధినేతలకు చేరే విధంగా ఉపయోగించుకొని స్కామ్లు చేసి అడ్డంగా దొరికిపోయి చంద్రబాబు నాయుడు గారి మీద లోకేష్ బాబు రెడ్ బుక్ మీద లేకపోతే మా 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 శాసనసభ్యులు లేకపోతే మా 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 ఎంపీల మీద నిందలు మొప్పేస్తే సాక్ష్యాలు తారుమారమైపోవు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ కేసులో సాక్షాత్తు మీ కుమారుడు సాక్ష్యాధారాలతో సహా అడ్డంగా దొరికాడు లేదు అని మీరు మీరు అయితే రండి కాణిపాకం వెళ్దాం మీరు టైం మీరు చెప్పినా సరే మేము చెప్పా లేదా మేము చెప్పే టైమింగ్కా సరే మీడియా సోదరుల సాక్ష సమక్షంలో ప్రజల సమక్షంలో మేము అయ్యప్ప స్వామి అయినా సరే శ్రీకాళహస్తి శివాలయంలో అయినా సరే శ్రీశైలంలో అయినా సరే లేదా విజయవాడ కనకదుర్గమ్మ సాక్షిగా అయినా సరే లేదు సింహాద్రి అప్పన్న ఎక్కడ టైం మీరు చెప్పినా సరే మేము చెప్పినా సరే మీరు మీడియా సమక్షంలో ప్రజల సమక్షంలో మా పార్టీ తరఫున ఆర్జే వెంకటేశ్వర గారు మేము సవాల్ విసురుతున్నాం పెద్దిరెడ్డి గారు తీసుకోండి సవాల్ను రండి ప్రమాణం చేయండి అడ్డంగా దొరికిపోయి మళ్ళీ మా విందునే తెలియడానికి సిగ్గు శరం ఉండక్కర్లేదు అయ్యా పెద్ద మనుషులు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు భారతదేశంలోనే స్కామ్ లోకెళ్ళ అత్యంత పెద్దదైనటువంటి స్కాము ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం స్కామ్ గతంలో బోఫోర్స్ స్కామ్ చాలా పెద్దదిగా ఉండేది అది కేవలం పన్నెండు వందల యాభై కోట్లు కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఛాన్స్ పేరుతో అధికారం ఇచ్చినటువంటి ప్రజలు అధికారం ఇస్తే జగన్మోహన్ రెడ్డి మద్యం పాలసీ పేరుతో ఆయన పడిన అక్రమాలకు పాల్పడి చేసినటువంటి స్కామ్ విలువ దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల పైచుల మాట ఇంత పెద్ద స్కామ్ దేశంలో ఎక్కడా జరగలేదు కేవలం వంద కోట్లు స్కామ్ జరిగిందని చెప్పి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమార్తె కవితను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు అదేవిధంగా ఢిల్లీలో సిసోడియాను మద్యం స్కామ్లో అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు మరి ఇంత పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో స్కామ్ జరిగి సాక్ష్యాధారాలతో బలంగా నిరూపితమైనటువంటి స్కామ్ జరిగితే ఆ ఎంపీని అరెస్ట్ చేస్తే మిథున్ రెడ్డి గారిని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతున్నారు ఈరోజు సాక్ష్యాధారాలతో సహా సేకరించినటువంటి సమాచారం కోర్టుకు నివేదించడం జరిగింది సాక్ష్యాధారాలు కూడా చాలా టెక్నికల్గా పకడ్బందీగా చేసినటువంటి సాక్ష్యాధారం గూగుల్ టేక్ ఓవర్ ద్వారా సేకరించినటువంటి సమాచారం ఇప్పుడు గూగుల్ టేక్ ఓవర్ అనే విషయం ప్రజలెవరికి అర్థం కానటువంటి సందర్భంలో వివేకానందరెడ్డి కేసులో ఒకసారి అందరూ ఆలోచన చేశారు ఇప్పుడు అదే గూగుల్ టేక్ పవర్తో ఈరోజు మిథున్ రెడ్డి గారిని పక్కా సాక్ష్యాధారాలతో అంటే వాళ్ళ సెల్ ఫోన్లు కూడా ధ్వంసం చేశారు సాక్ష్యాలు లేకుండా చేయాలని చేసినా అక్కడ ఉన్నటువంటి సాంకేతిక నిపుణులతో ఎక్కడెక్కడ ఎప్పుడు ఏ టైంలో వెళ్ళారు ఏ సమయానికి వెళ్ళారు ఎవరితో ఏ రకంగా సంభాషించారు ఫోటోలు ఏ విధంగా డెస్ట్రాయ్ చేశారు అన్న విషయాలు మొత్తం కూడా గూగుల్ టేక్ ఓవర్ వల్ల గుర్తించడం జరిగింది అందులో తొమ్మిది డన్నులు గుర్తించారు అంటే మద్యం స్కామ్లో ఈరోజు వాళ్ళు డబ్బులు డైరెక్ట్గా కలెక్ట్ చేశారు భారతదేశంలో డిజిటల్ పేమెంట్స్ను ఎంకరేజ్ చేసేటువంటి సమయంలో ఇక్కడ మాత్రమే డిజిటల్ పేమెంట్స్కి అవకాశం ఇవ్వలేదు సూటిగా ప్రశ్నిస్తున్నాం ఎందుకు మీరు డిజిటల్ పేమెంట్స్ని అంగీకరించలేదు మీరు స్కామ్స్ పాల్పడాలనే ఉద్దేశంతోనే డిజిటల్ పేమెంట్స్ని మీరు అంగీకరించలేదు ఆ డబ్బులంతా కూడా మీరు డైరెక్ట్గా తీసుకున్నారు ధనంలో పెట్టారు కొంతమంది విచారణ అధికారులు అయితే విస్తుపోతున్నారు ఆ ఫోటోలు చూసి సినిమా సెట్టింగుల్లో కూడా ఇంతటి నోట్ల కట్టలు ఎప్పుడూ మేము చూడలేదు ఈ విధమైనటువంటి డబ్బు గుట్టలు గుట్టలుగా పేర్ చేశారు అని చెప్పి తొమ్మిది డెన్నుల్లో ఒక డన్ తాడేపల్లి కూడంలో దొరికింది ఏడు డన్నులు హైదరాబాద్లో గుర్తించడం జరిగింది అదేవిధంగా దుబాయ్లో ఒక డన్ గుర్తించడం జరిగింది దీని వెనక కసిరెడ్డి ఎక్కువగా దీని వెనక పాత్ర పోషించాడు మూల విరాట్ వచ్చి అసలు సూత్రధారి మూల విరాట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారు కసిరెడ్డి గారు ఓఎస్డి ఓఎస్డి కానీ తర్వాత గోవింద ఎవరో కాదు ఉమ్మడి చిత్తూరు జిల్లా జడ్పీ చైర్మన్ సోదరుడు గోవిందప్ప బాలాజీ ఈ విధంగా వీళ్ళు మొత్తం డబ్బు సేకరించి మూల విరాట్ కు అందించినాము అనే సమాచారం పక్కాగా అంత ఆధారాలతో సహా ఇప్పటికే వచ్చింది తొందరలోనే మాజీ సీఎంను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా విచారణ సంస్థలు ఇంత పకడ్బందీగా విచారణ జరిపారు కాబట్టి ఖచ్చితంగా వీటిని అరెస్ట్ సమర్థమేయమే తప్పు అని చెప్పి వీళ్ళు వ్యసి ఇప్పి వాళ్ళు అంటున్నారు ఏది తప్పు అంటే స్కిల్ డెవలప్ లేకనే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది తప్పు ఇక్కడ ఈ విధమైన పరిస్థితి లేదు పక్కా సాక్ష్యాధారాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి కూడా మీరు ఛార్జ్ షీట్ వేయలేకపోయారు అంటే కేవలం కక్షపూరిత రాజకీయాలతో మీరు చేశారు కానీ ఇక్కడ కక్షపూరిత రాజకీయాలు లేవు మీరు చేసిన పాపాలు పండి ఈరోజు మీ చుట్టూ మీ తలకు చుట్టుకుంటున్నాయి మీరు అధికారంలో వచ్చిన తర్వాత ముఖ్యంగా పెద్దురెడ్డి కుటుంబం శాండ్ ల్యాండ్ వైన్ మైన్ వీటన్నిటినీ చెరబట్టింది ఈ వీటన్నిటినీ చెరబట్టి కోట్లకు పడుగలెత్తారు విదేశాలలో పెట్టుబడి పెట్టారు విదేశాలలో సంస్థలు నడుపుతూ ఉన్నారు ప్రజాసేవ చేయమని చెప్పి మీకు ఒక్క అవకాశం ఇస్తే ఈ విధంగా శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు గుడ్డెద్దు చెడులో పడినట్టుగా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎట్లా పడితే అట్లా ఇష్టానుసారం దోచేశారు ఈ రోజు కేసుల చుట్టూ తిరుగుతున్నారు వీటన్నిటిని ప్రజలు గమనిస్తున్నారు ఈ డబ్బులలో దాదాపు అరవై ఏడు కోట్లు రికవరీ చేయడం కూడా జరిగింది తొందరలోనే మొత్తం అంతా రికవరీ చేస్తారు ఈడియా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్స్ అంతా ఎంటర్ అవుతారు ఖచ్చితంగా వీళ్ళని జైలుకి పంపించడం ఖాయం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ భవిష్యత్తు దృష్ట్యా పునరాలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం